నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. రియల్ ఎస్టేట్లో అంటే మనం భూమి కొనాలి అంటే ఏ లొకేషన్స్లో అంటే సెలెక్ట్ చేసుకుంటే మంచిది, ఎక్కడ పెట్టుబడితే పెట్టుబడి పెడితే మంచిది అని చెప్పేసి మనకి డౌట్స్ ఉంటాయి. అయితే అలాంటి డౌట్స్ అన్ని నివృత్తి చేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ C E O founder of realtor oxygen doctor Nandi Rameswararao గారు. సార్కి అయితే థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో కూడా మీరు చేయొచ్చు. సో సార్ దానికి కూడా ఆన్సర్ చెప్తారు. అయితే ఇప్పుడు మనకి ఎక్కడ ఏ లొకేషన్స్లో అయితే తీసుకోవచ్చు అంటే ఎలా ఎక్కడ పెట్టుబడి పెడితే బాగుంటుంది, ఈ దీనికి చెప్పడానికి మనతో పాటు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్ ఇప్పుడు చూస్తుంటే చాలామందికి డౌట్ ఉంటుంది, అసలు ఏ ప్లేస్లో అంటే ఎలాంటి లొకేషన్ చూస్ చేసుకోవాలి ఏంటి అని చాలామందికి తెలియదు ఎక్కడ పెట్టుబడి పెట్టాలనేది. సో ఒకవేళ ఆ లొకేషన్ చూసుకోవాలంటే ఎవరి ద్వారా అంటే ఏ వ్యక్తి ద్వారా మనం హెల్ప్ తీసుకోవాలి, ఎలాంటి డాక్యుమెంట్స్ ఉండాలి, ఏ ఏవన్నీ చూడాలి సార్? అసలు ఫస్ట్ ఏ స్టెప్ వేస్తే మంచిది సార్?
చాలా మంచి ప్రశ్న సిరి. ఇందులో నువ్వు రెండు క్వశ్చన్లు అడిగా ముందు ఒక క్వశ్చన్కి ఆన్సర్ చేసి తర్వాత ఎపిసోడ్లో ఇంకో క్వశ్చన్ చెప్తాను.
Right sir.
మీరు అడుగు నాకు అర్థమైందంటే ఒక లొకేషన్ సెలెక్ట్ చేసుకోవాలంటే ఏ అంశాలని మన పరిగణనలో తీసుకోవాలి ఒకటి.
అవును సార్, అవును సార్,
రెండోది ఏ ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఏ లొకేషన్లో పెడితే బాగుంటుంది, అది రెండోది.
పెడితే మంచిది. అవును,
సో ఈ ఎపిసోడ్లో ఫస్ట్ క్వశ్చన్ గురించి మాట్లాడాను, ఎందుకంటే మీరు ఇచ్చిన ఐదు నిమిషాల్లో అవన్నీ మాట్లాడలేను నేను.
Right sir.
So location real estate అంటే ఒకప్పుడు మేము చిన్నప్పుడు నేర్చుకునేటప్పుడు ఒక thirty forty years back real estate అంటే property property property, location location location, ఇదే డెఫినేషన్ రియల్ ఎస్టేట్. బండ డెఫినేషన్, తంబు రూల్ అంటారు కదా, ఒక బ్లంట్ డెఫినేషన్, బండ గుర్తుగా.
అవును సార్, బండ గుర్తుగా,
అయితే మీరు అందులో అంశాన్ని టచ్ చేశారు. ముఖ్యంగా నేను చాలాసార్లు చెప్పాను, రియల్ ఎస్టేట్ అనేది చాలా ఇంపార్టెంట్, నిత్యావసర సరుకులు లాంటిదే. రోటీ, కపడా, మకాన్,
మకాన్,
తిండి, బట్ట, గూడు.
గూడు.
సో ఈ మూడు లేకుండా మనం బతకడం ఏ లెవెల్లో బతుకుతో, ఏ స్టైల్లో బతుకుతో, ఏ స్థాయిలో బతుకుతో సెకండరీ.
కష్టం.
ఈ మూడు లేకుండా మనం బతకగలమా?
లేదు సార్.
సో నా అదృష్టం అంటే నేను ఈ గూడు రెసిడెన్షియల్ కమర్షియల్ దాంట్లో ఉన్నాం మనం. అంటే ఎన్నటికీ తరగని మమత, ఈ రిక్వైర్మెంట్ ఎప్పుడు మానవుడై పుట్టిన తర్వాత, మనిషి అయిన తర్వాత, లేడీ అయినా జెంట్ అయినా ఇల్లు కావాలి. చాలాసార్లు నేను చెప్పాను, మనిషికి ఒక ఐదారు, మనం పుట్టిన దగ్గర నుండి పైకి వెళ్ళిపోయే లోపు ఒక ఐదారు అంశాలు కంపల్సరీ కావాలి. ఏం కావాలంటే మీకు ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేసినందుకు ఇది చెప్పేసి నేను వెళ్తాను. ఫస్ట్ భర్త తీసుకున్న తర్వాత మంచి చదువు, తర్వాత మంచి ఉద్యోగం, తర్వాత మంచి భార్య, తర్వాత మంచి పిల్లలు, మంచి కారు, మంచి ఇల్లు. ఈ కంపల్సరీ అవసరం, ఏ ఫ్యామిలీకైనా అవసరం లేదా?
అవును సార్.
సో ఈ ఆరిట్లోది మనం ఒకటే అటాక్ చేస్తాం. అందుకని దీని తాలూకా ప్రాముఖ్యత చాలా ఉంది. పబ్లిక్లో జనాలు, కంట్రీలో, ప్రపంచంలో పబ్లిక్ పాపులేషన్ పెరుగుతూ పోతుంది, కానీ భూమి పెరగట్లే, భూమి అంతే ఉంది.
అది ఇంకోటి స్కేర్సిటీ, రేట్లు పెరిగిపోవడానికి కారణం అది. ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ లొకేషన్ వచ్చేసరికి ఎప్పుడే మనం రియల్ ఎస్టేట్లో డబ్బులు ఎందుకు పెడతామమ్మా నీ ప్రకారం?
అంటే రేపు అంటే ఒక- ఒకటేమో సొంత ఇల్లు కల సార్, సొంత ఇల్లు కొనుక్కోవాలి ఎప్పటికైనా, ఫస్ట్ అయితే ప్లేస్ తీసుకొని తర్వాత సొంత ఇల్లు కట్టుకోవాలి.
అవును అవును.
ఇంకొకటి ఏంటంటే డబ్బులు ఎక్కడికి పోకుండా రియల్ ఎస్టేట్లో పెడితే రేపటి రోజున అమ్మినా మనకి డబల్ రేట్ వస్తుంది అని చెప్పేసి.
సో అంటే నువ్వు నువ్వు చెప్పేది ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ రిటర్న్స్ కోసం పెడుతున్నాం మనం.
అవును సార్.
ఇప్పుడు ఎక్స్ రూపీస్ పెడితే వంద రూపాయలు పెడితే అది రెండు వందలు మూడు వందలు నాలుగు వందలు అవుతుంది అనే కోరికతో అభిలాష ఇన్వెస్ట్ చేస్తారు.
ఏ, అవును పెడుతున్నా. ఉమ్.
సో ఇన్వెస్ట్మెంట్ మెథడ్స్ చాలా ఉన్నాయి. గోల్డ్ ఇన్వెస్ట్ చేయొచ్చు, స్టాక్స్ ఇన్వెస్ట్ చేయొచ్చు, మ్యూచువల్ ఫండ్ చేయొచ్చు, ఎన్ఎస్సి చేయొచ్చు, పీపీఎఫ్ చేయొచ్చు, గోల్డ్ బాండ్స్ చేయొచ్చు, రియల్ ఎస్టేట్ కూడా చేయొచ్చు.
ఉమ్.
అన్నిటికంటే రిస్క్ లెస్ అనేది రియల్ ఎస్టేట్. ఇది నేను చాలాసార్లు చెప్పి, నేను రియల్ ఎస్టేట్లో ఉన్నాను కదా, వాస్తవంలో ఎనాలిసిస్ చూసుకుంటే గోల్డ్ రేట్ తగ్గింది ఒకప్పుడు, షేర్ మార్కెట్ ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పడిపోతుందో తెలియదు, మ్యూచువల్ ఫండ్స్లో seven to ten fifteen percent అంటే ఎక్కువ రాదు.
ఉమ్. అవును సార్.
సో ఏదైనా తక్కువ కాలంలో ఎక్కువ రెట్టింపు అయిందంటే అది ఓన్లీ ఒక ఏకైక field real estate.
ఉమ్. Real estate. ఉమ్.
ఈరోజు స్టేట్ గవర్నమెంట్ తెలంగాణకి అరవై నుండి ఎనభై వేలు కోట్ల రూపాయలు ఎవ్రీ ఇయర్ వస్తుంది through registrations, nala conversions, development charges, etcetera etcetera B R S అని.
ఉమ్.
సో నేను చెప్పేది ఏంటంటే ఈ లొకేషన్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు మనకి ఏ ఏ ప్రాంతంలో కొనుక్కుంటే, ఎటువంటి ప్రాంతంలో కొనుక్కుంటే మనకి అభివృద్ధి చెందుతుంది అనేటప్పుడు మనం కళ్ళ ముందు ఉదాహరణ ఉంది. ఇప్పుడు వెస్ట్ జోన్ ఎందుకు పెరిగింది? వెస్ట్ జోన్లో రేట్లు బాగా పెరిగాయి, కోట్లల్లో అయిపోయింది, లక్షల్లో ఉన్న ఎకరం కోట్లల్లో అయిపోయింది.
ఉమ్.
ఎందుకంటే ఫస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఆ పది లక్షల మంది ఎంప్లాయ్మెంట్ అంటే యాభై లక్షల మంది ఫ్యామిలీస్ అయిపోతాయి. ఈచ్ ఫ్యామిలీకి నలుగురు ఐదు అయితే ఉంటారు కదా, అమ్మ నాన్న భార్య పిల్లలు.
అవును సార్.
యావరేజ్గా ఐదు మంది వేసుకున్న పది లక్షలు ఇంటూ ఐదు యాభై లక్షలు. సో వెస్ట్ జోన్ పెరగాల్సిందంటే అంత తక్కువ ఏరియాలో ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితం హైటెక్ సిటీ తప్ప ఏమీ లేదు.
ఉమ్.
Nineteen ninety seven ninety eight అనుకుంటా చంద్రబాబు నాయుడు గారి టైంలో హైటెక్ సిటీ అనేది స్టార్ట్ అయింది. ఆ రోజు అది పెద్ద జంగల్ అది.
ఉమ్.
ఈరోజు రెండు మూడు లక్షలు గజం.
రెండు మూడు లక్షల గజం.
అంటే ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్ళిపోయినా చూసుకోండి, ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి వెళ్ళిపోయినట్టు ఉంది మనం.
ఉమ్. సో అందుకే ఎక్కువ రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయడానికి చాలా మంది ఇన్ ఇంట్రెస్ట్ చూపెడతారు అనుకోవాలి.
సో సో మెయిన్ వెస్ట్ జోన్కి ఏమొచ్చి అదే మనకి నిదర్శనం. అన్ని జోన్లు అదే కావాలి, ఎంప్లాయ్ రోడ్స్ కావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చరు, వాటరు, డ్రైనేజు, పవరు కావాలి, ఇండస్ట్రీ డెవలప్మెంట్ కావాలి, స్పెషల్ ఎకనామిక్ జోన్ కావాలి.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ వచ్చాయంటే మిగతా మల్టీప్లెక్సెస్, హాస్పిటల్స్, స్కూల్స్, కాలేజెస్ ఇవన్నీ వచ్చేస్తాయి. ఇప్పుడు ఏదైనా ఒక ఏరియా తీసుకుంటే ఒకప్పుడు ఏముండే, కూకట్పల్లి ఏముంది, ఒక twenty five years back only J N T U ఉండేది, జేఎన్టీ యూనివర్సిటీ.
అవును సార్.
ఇప్పుడు ఈ యూనివర్సిటీ డామినేట్ చేసి మిగతా అన్నీ వచ్చేసాయి.
ఇప్పుడు అవును సార్.
అదేవిధంగా కుషాయిగూడ, అదేవిధంగా గచ్చిబౌలి, అదేవిధంగా దిల్సుఖ్ నగర్, ఈ ఏరియాస్ చూసుకుంటే మీకు ఒకప్పుడు హైదరాబాద్ అంటే బేగంపేట, అబిడ్స్ ఈ రెండే తెలుసు.
ఉమ్. అవును సార్.
ఈరోజు ఆ రెండు ఓల్డ్ సిటీస్ అయిపోయినాయి. దాన్ని మించి మేము అంటే పెద్ద పెద్ద సిటీలు వచ్చేసినాయి.
అవును సార్.
కూకట్పల్లి వాడు కుషాయిగూడ వెళ్ళాడు, కుషాయిగూడ వాడు గచ్చిబౌలి వాడు, ఎక్కడ ఉన్న ఏరియా అక్కడే. ఇప్పుడు ఒక టెక్స్టైల్ షాప్ ఉంటే అక్కడ సపరేట్గా ఉంది, బట్టల షాప్ కానీ హోటల్స్ కానీ రెస్టారెంట్ ఇవన్నీ చూసుకుని ఎక్కడెక్కడ సపరేట్ అయిపోతున్నాయి.
హ్మ్.
సో దానివల్ల ఏమవుతుందంటే మీకు ఈ లొకేషన్లు ఇవి చూసుకోవాలన్నమాట. Infrastructure, government సజ్జల్ special economic zones, industrial zones, private developments, తర్వాత కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్, తర్వాత ఇండస్ట్రీ యాక్టివిటీస్, ఇవన్నీ చూసుకుంటే కనుక ఇవన్నీ వస్తున్నాయి.
హ్మ్.
ఇప్పుడు మీరు షాద్నగర్ తీసుకుంటే నేను చెప్పాను అవన్నీ కూడా ఉన్నాయి.
హ్మ్.
అట్లా షాబాద్ అని ఒక ఏరియా ఉంది, అక్కడ కూడా అన్నీ వస్తున్నాయి.
అవును సార్.
సో ఒక్కసారి ఒక ఇండస్ట్రీ జోన్ పడిందంటే మిగతా అన్ని ఎంప్లాయ్మెంట్ వస్తుంది. Industry means employment, employment means family, family means numbers. అందరికీ అన్నీ కావాలి. కావాలంటే అన్ని రకాల direct employment, indirect employment.
Right right.
So దీనివల్ల మీకు మంచి ఇవన్నీ చూసుకుంటే మంచి. ఇంకో క్వశ్చన్ మీరు ఏమడిగారంటే ఎవరు సహాయం తీసుకోవాలి.
అవును సార్.
డెఫినెట్ మంచి క్వశ్చన్, చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఒక ప్రొఫెషనల్ రియాల్టర్ని అపాయింట్ చేసుకుంటే మీకు ఇవన్నీ గైడ్ చేస్తారు. మీ అంతలో మీకు తిరిగే టైం లేదు మనకి.
రైట్. హ్మ్.
మనకి ఎంత బిజీ అంటే మనం అసలు సొంత భార్యతో పిల్లలతో మాట్లాడడానికే టైం లేదు.
Right sir.
So అలాంటప్పుడు ప్రొఫెషనల్ రియాల్టర్ పెట్టుకుంటే ఆయన మీకు seven one two percent charge చేసినా they will give you a good service.
హ్మ్.
మా రియాల్టర్ ఆక్సిజన్లో అదే చెప్తాం, ట్రైనింగ్ ఇస్తాం, honesty, transparency, integrity. Service commission కోసం పనిచేసే బ్రోకర్లు బ్రోకర్స్ కాదు. కమిషన్ అనేది బై ప్రోడక్ట్ ఉండాలి. ఏజెంట్ అనేవాడు ఎలా ఉంటే మీరు ఏదైనా కోటి రూపాయలు పెడితే మీ ప్రాబ్లం ఏంటి, మీకు ఇబ్బంది ఏంటి, మీకు ఒక తమ్ముళ్ళలాగా, ఒక అడ్వైజర్ లాగా, ఒక గైడ్ లాగా, ఒక అడ్వైజర్ ఉంటే ఏజెంట్ లాగా బిహేవ్ చేయకూడదు.
అవును.
మనకు ఒక ఫ్యామిలీ ఫ్రెండ్ లాగా ఉండాలి. అంటే ట్రస్ట్ రైట్ రియల్ ఎస్టేట్ అంటే చాలామంది చీటింగ్ అవుతారు అని మోసపోతామని వెళ్ళరు బయటికి.
హ్మ్.
బట్ అందరూ అలా ఉండరండి, కొంతమంది ఉంటారు, కొంతమంది మనం సెలెక్ట్ చేసుకునే పద్ధతిలో ఉంటుంది. ఇలాంటివి చూసుకుంటే, ఇలాంటి పర్సన్ అపాయింట్ చేసుకుంటే మీకు ఈజీగా అయిపోతుంది.
Right sir. Right. Thank you so much sir.
Thank you.